శ్రీమాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం గురించి మరణగండం ప్రాణగండం అంటే మనం అనుకోకుండా ఏదైనా ప్రమాదాలకి గురి అవుతూ ఉంటాం కదా. మనకున్నటువంటి ఏలినాటి శని దోషాలు కానీ, ఏదైనా మనకి తెలియని ఒక దోషాల పూర్వజన్మ పాపాలు కానీ, ఏదైనా దోషం వలన మనకు వచ్చేటువంటి ప్రాణగండం నుంచి కానీ మరణగండం నుంచి కానీ తప్పించుకోవటానికి మనం ఈ మంత్రాన్ని జపించటం వలన మనకున్నటువంటి దోషాలు అనేవి క్రమక్రమంగా తగ్గిపోతాయి అన్నమాట. అనుకోకుండా కొంతమందికి కొన్ని కొన్ని ఒక్కొక్కసారి యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిని కూడా మన దరిదాపుల్లోనికి రానివ్వకుండా చేసేటువంటి వారాహి అమ్మవారి మంత్రం చాలా అంటే చాలా పవర్ఫుల్ కలిగినటువంటి మహిమ కలిగినటువంటి వారాహి అమ్మవారి మంత్రం అండి. ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మనకున్నటువంటి దోషాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. అనుకోకుండా మనకు వచ్చేటువంటి మరణగండాలు కానీ, అనుకోకుండా జరిగే యాక్సిడెంట్ల గురించి కానీ, అలాంటివి ఏవైనా మన జాతక దోషంలో ఉన్నా కూడా మనం చెప్పబోయే మంత్రం వలన అవన్నీ నివృత్తి చెందుతాయి అన్నమాట. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఏదైనా మనం దోషం అనేది ఒక్క రోజులో ఒక్కసారితో చేస్తే ఫలితం అనేది రాదండి. దానికోసమైతే కొద్దిగా కష్టమైతే ఉంటుంది. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని నలభై ఒక్క రోజుల పాటు రాత్రి పడుకోబోయే ముందు కనుక నూట ఎనిమిది సార్లు జపించండి. అంటే సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత ఎప్పుడైనా సరే జపించవచ్చండి. లేదు మాకు స ఆ టైంలో కుదరదు అనుకుంటే పది గంటలు దాటిన తర్వాత రెండు గంటల లోపు గనక జపించినా కూడా చాలా మంచి జరుగుతుంది. ఆ టైంలో వారాహి అమ్మవారు ఎక్కువగా పూజలు అనేవి అందుకుంటూ ఉంటారు. మన యొక్క సమస్యను, మన యొక్క బాధని అమ్మకి చెప్పుకుని మంత్రం జపించటం వలన మనకున్న దోషాల ప్రభావం మొత్తం తగ్గిపోతుంది. కాబట్టి ఆ టైంలో జపించటానికి ప్రయత్నించండి. అలాగే డేట్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించవద్దండి, స్కిప్ చేయండి. లేదమ్మా మేము నాన్ వెజ్ ఆల్రెడీ తిన్నాము అనుకున్న వాళ్ళు స్నానం చేసిన తర్వాత జపించండి. డేట్ వచ్చిన వాళ్ళు ఐదు రోజులు గడిచిన తర్వాత తలస్నానం ఆచరించి మళ్ళీ జపించండి కంటిన్యూస్గా. అలా నలభై ఒక్క రోజుల పాటైనా కానీ ఈ మంత్రాన్ని జపించటం వల్ల మనకున్న మరణగండాలు ప్రాణగండాలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క మంత్రాన్ని జపించి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ మంత్రాన్ని జపించి మీకున్న దోషాలు అనేవి తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తానండి, నేను చదివి వినిపిస్తాను. చదవటం రాని వారు ఒక పేపర్ పైన ప్రతిరోజు రాయండి, ఫలితం అలాగే ఉంటుందండి, చదివినా రాసినా ఒకలాగే.
ఓం సర్వవ్యాధి ప్రసవమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిన్యై నమః. ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిన్యై నమః. చాలా పవర్ఫుల్ మంత్రం అండి. మీకున్న దోషాలనేవి పూర్తిగా తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. స్వస్తి.